హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. అందరికీ ముందుగా vinayaka chavithi శుభాకాంక్షలు. ఈ రోజు ఏంటంటే vinayaka chavithi సందర్భంగా మా Piduguralla ఆక్స్ఫర్డ్ ఏరియాలో అపార్ట్మెంట్లలో vinayaka chavithi ఉత్సవాలు ఎట్లా జరుగుతాయి అన్ని కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా ఏంటంటే మా ఇంట్లో vinayaka chavithi ఆ, పూజ కూడా ఇప్పుడే అనమాట కంప్లీట్ అయింది. నేను మొత్తం కవర్ చేసుకొని వస్తా ఉండగా అమ్మ వీ- వీళ్ళందరూ కూడా ఇంట్లో వినాయకుడి పూజ అయితే కంప్లీట్ చేశారు. ఇక్కడ ఫస్ట్ మా ఇంట్లో పూజ ఎలా జరుగుతుందో చూసి అవన్నీ కూడా అయిపోయిన తర్వాత మీకు Piduguralla జరుగుతున్న ఆక్స్ఫర్డ్ అపార్ట్మెంట్ ఏరియాలో vinayaka chavithi ఉత్సవాలు ఎట్లా జరుగుతాయి అన్నీ చూపిస్తాను. వచ్చేయండి ఫ్రెండ్స్, let's go. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప. అందరికీ కూడా నేను vinayaka chavithi శుభాకాంక్షలు అయితే అందరికీ నా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా నేను పంపించడం అయితే జరిగింది అనమాట. అదే అనమాట ఈ వీడియో చూడండి.
జై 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 గణపతి ఓం జై గణపతి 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 జై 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 గణపతి.
అందరూ కూడా మన Ashok Muluguri vlogs YouTube channel అయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చాలా బాగుంటుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇంకైతే ఇప్పుడు మనం చూద్దాము ఎట్లా ఉందో ఏందో మా ఇంట్లో పూజని.
సంప్రాదించ విరాదించ ఆభిశ్రీ యాచన అగిపెట్టి పెట్టి వెలిగిస్తున్నా. ఆభిశ్రీ యాచన గృహే పైకి పోయండి. లక్ష్మీ రాష్ట్రస్య ఏకదా బ్రహ్మణ విదహాతి.
యజమాన ఆయుష్తేజో దదాతి. సమర్పయామి. గణపతికి కళ్ళకద్దండి. నమస్కరోమి. నమ పార్వతీపతయే. మీరు కూడా కళ్ళకద్దుకోండమ్మా. నమ పార్వతీశ్వర స్వామి మహారాజుకు జై.
వినాయక్
Piduguralla మండలం జానపాడు గ్రామం అశోక గార్డెన్స్ నందు vinayaka chavithi ఉత్సవాలు నిర్వహించున్నాం. హనుమాన్ టవర్స్ కమిటీ సభ్యులకు, హనుమాన్ టవర్స్లో నివసించే ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు వినాయక vinayaka chavithi శుభాకాంక్షలు.
సాయికృష్ణ రెసిడెన్సీ వారి vinayaka chavithi శుభాకాంక్షలు. సాయికృష్ణ రెసిడెన్సీలో నాలుగవ వార్షికోత్సవం జరుగుతుంది ఘనంగా. దీనికి మా సాయికృష్ణ రెసిడెన్సీ వాళ్ళు అందరూ కూడా సహకరించారు. అన్ని విధాలుగా సహకరించి ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై జై.
గాయత్రి టవర్స్ వారి ఏడవ వార్షికోత్సవ vinayaka chavithi శుభాకాంక్షలు. పిడుగురాళ్ళ ఆక్స్ఫర్డ్ అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలతో ఏడవ వార్షికోత్సవం దిగ్విజయంగా జరుగుతున్నది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. లక్ష్మీ నరసింహ నర్స రెసిడెన్సీ ఏ బ్లాక్ మరియు బి బ్లాక్ నందు ద్వితీయ సంవత్సరం వేడుకలు గణేష్ అనుకుంటున్నాము. మాకు అందరూ కూడా నిర్వాసితులు మొత్తం కూడా మాకు సహకరించి కమిటీ వారికి విరాళాలు సేకరించి మేము అందరి సహ- సహకార సహకారాలతోటి బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. మరియు మా అపార్ట్మెంట్ నందు పిల్లలకి ఆటల పోటీలు మరియు పెద్దవారికి కూడా ఆటల పోటీలు నిర్వహించి బ్రహ్మాండంగా కూడా వాళ్ళందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ చేసి ఆ ఊరేగింపు బ్రహ్మాండంగా చేస్తున్నాము. కాబట్టి ఈ విషయాన్ని అందరికీ తెలియజేసి జై బోలో గణేష్ మహారాజ్ కి.
మహోత్సవ కర్మణి శ్రీ స్వామినః సర్వత్ర అనుకూల్యత యోగ్యత ఫల సిద్ధ్యర్థం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి శ్రీ స్వామినః అష్టోత్తర.
గణేష్ మహారాజ్ కి.
శంకర్ రెసిడెన్సీ నుంచి మాది ఎనిమిదో వార్షికోత్సవం. Piduguralla ప్రజల పట్టణ ప్రజలకి, ఇటు జానపాడు పట్టణ ప్రజలకి చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
అశోక గార్డెన్స్, జానపాడు గ్రామం. దీంట్లో ఇది చిల్డ్రన్స్ the Vinayaka Chavithi రెండో సంవత్సరం మనం చేస్తున్నాము. ఇది మూడు రోజులు ఉంటుంది. తీర్థ ప్రసాదాలు అన్నీ ఉంటాయి. మూడో రోజు నిమజ్జనం జూలకల్లు కాలువ దగ్గరికి. అంగరంగ వైభవంగా పిల్లల్ని గణపతి ఉత్సవములు బాగా చేస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఆ పిల్లలతో ఒకసారి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
అందరికీ కూడా వాసవి రెసిడెన్సీ అపార్ట్మెంట్ కుటుంబ సభ్యులందరికీ కూడా విజయ vinayaka chavithi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
Piduguralla మండలం జానపాడు గ్రామంలోని విఘ్నేశ్వర రెసిడెన్సీ ఏ బ్లాక్ నందు వార్షికోత్సవాలను ప్రతి సంవత్సరంగా చేసుకుంటూ ఈ సంవత్సరం ఐదో సంవత్సరంలో అడుగుపెట్టాం. గత మూడు సంవత్సరాల నుంచి కూడా మట్టి వినాయకుడినే ఏర్పాటు చేసి మట్టి వినాయకుడిని పూజించి కృష్ణా జలాల్లో కలపడం జరుగుతోంది ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఈ సంవత్సరం కూడా అలాగే పర్యావరణ పరిరక్షణ కోసంగా అందరం కూడా విఘ్నేశ్వర రెసిడెన్సీ ఏ బ్లాక్ లోని కుటుంబ సభ్యులందరూ కూడా మట్టి వినాయకుడిని పూజిద్దాం, మట్టి వినాయక గణపతినే పూజించి సేవిద్దామనే భావంతో ఏర్పాటు చేసుకున్నాము. మహారాజుకి గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి మహారాజుకి.
జై మౌర్య మౌర్య జై.
Janapadu road Vighneshwara residency B block వారు ఇది నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇది ఈ ఉత్సవాల్ని చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
విఘ్నేశ్వర సి బ్లాక్ వారు ఐదో సంవత్సరం ఘనంగా vinayaka chavithi జరుపుకుంటున్నారు. అందరికి కూడాను vinayaka chavithi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై భోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి. మాది సూర్య అపార్ట్మెంట్, ఆక్స్ఫర్డ్ ఏరియా. మా అపార్ట్మెంట్ లో ఇప్పటికి పదో వార్షికోత్సవం జరుగుతున్నది. ఈ పదో వార్షికోత్సవం అంగరంగ వైభవంగా మేళ- మేళతాళాలతో బాగా జరుగుతున్నది. ఈ పది సంవత్సరాల నుంచి మేము చాలా దిగ్విజయంగా బాగా జరుపుకుంటున్న ఈ వినాయక చవితిని ఈ ఇంకా మరినాళ్ళు జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.